Hey people, welcome back to my channel Just Clip C. ఇవాళ నేను పచ్చ పెసలతో స్ప్రౌట్స్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇలా ముందుగా పెసలు బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా డస్ట్ ఉంటుంది. అలా మనం బాగా ట్యాప్ వాటర్తో వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానబెట్టాలండి. స్ప్రౌట్స్ చాలా మంచిదండి హెల్త్కి, వెయిట్ లాస్కి. చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. బాగా నానిన పెసల్ని వాటర్ ఫుల్గా డ్రైన్ చేసుకొని ఒక క్లాత్లో వేసుకొని ఇలా ఒక బౌల్లో పెట్టుకోవాలండి. టైట్గా అయితే ముడి వేయకూడదు, కాస్త లూజ్గా ఉండడం వల్ల అవి బాగా జర్మినేట్ అవుతాయి. ఇలా చిల్లులు ఉండే ఒక బౌల్ని మూత ఉంచి డార్క్ రూమ్లో ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ పెడితే మొలకలు అయితే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, చూస్తేనే మనకు అర్థమైపోతుంది అవి ఎంత బాగా జర్మినేట్ అయ్యాయి అనేది. ఇలా స్ప్రౌట్స్ని వీక్లో అట్లీస్ట్ టూ టైమ్స్ అయినా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చూసారు కదా ఎంత బాగా మొలకలు వచ్చాయో. మొలకల్లో అయితే ప్రోటీన్ చాలా ఉంటుంది అండ్ కొలెస్ట్రాల్ కూడా బాగా కంట్రోల్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే మొలకల్లో ఉంటాయండి. సో మనం రెగ్యులర్ డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ లైక్ చేసి షేర్ చేయండి. మొలకలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు ఇలానే మొలకలు బాగా వస్తాయా? ఈ మొలకల్ని సలాడ్స్లా చేసుకుని తినొచ్చు. Do subscribe, like and share.